ఆ ఇద్దరు పొలిటికల్ చరిష్మా ఉన్న నేతలే. ఒకరు మంత్రి అయితే మరొకరు మాజీ మంత్రి. వాళ్ళిద్దరికి ఇప్పుడు పోటీకి సీటు కరువైందట. నెక్స్ట్ ఏంటి అంటే అంతా అధిష్టానం ఇష్టం అంటున్నారట. వేరువేరు పార్టీలో ఉండి లక్కీ లీడర్స్ అనిపించుకున్న వాళ్లకు ఇప్పుడు ఎందుకు ఆ పరిస్థితులు తిరగబడ్డాయి? ఎవరా ఇద్దరు లీడర్స్?
గుడివాడ అమర్నాథ్, గంటా శ్రీనివాసరావు ఏపీ రాజకీయాల్లో పెద్దగా పరిచయం అవసరం లేని పేర్లు. ఒకరు థర్డ్ జనరేషన్ పొలిటీషియన్ అయితే మరొకరు సెల్ఫ్ మేడ్ లీడర్. ఇద్దరు ఉత్తరాంధ్రకు చెందిన బలమైన కాపు నేతలు. వీళ్ళిద్దరికీ ఇప్పుడు కామన్ ప్రాబ్లం ఎదురైందట. అదే ఈసారి పోటీకి తమదైన సీటు లేకపోవడం. 25 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో ఉమ్మడి విశాఖ జిల్లా రాజకీయాల్లో ఓ వెలుగు వెలిగారు గంటా శ్రీనివాసరావు. ఒకసారి పోటీ చేసిన స్థానంలో మరోసారి నిలబడకపోవడం ఆయన అలవాటు. పక్కా సర్వేలతో అనుకూలమైన సీటు ఎంచుకోవడం, పగడ్బందీ పోల్ మేనేజ్మెంట్లో దిట్టా అన్న పేరుంది ఆయనకు. అందుకే పార్టీ ఏదైనా పోటీ చేసిన ఏ సీట్లోనూ ఇప్పటిదాకా ఓడిపోలేదు. గెలుపు సంగతి ఓకే గాని తరచూ నియోజకవర్గాలు మార్చడం వల్ల తనకంటూ ఒక బేస్ లేకుండా పోయిందని, అదే ఇప్పుడు సమస్యగా మారిందని అంటున్నాయి రాజకీయ వర్గాలు. 2019 ఎన్నికలకు ముందు పార్టీ మారతారనే ప్రచారం జరిగినా తన సహజ శైలిలో నియోజకవర్గం షిఫ్ట్ అయ్యారాయన. తొలిసారి విశాఖ అర్బన్లో పోటీ చేయగా నాడు వైసీపీ చుక్కలు చూపించింది. హోరాహోరీ పోరులో వైజాగ్ నార్త్ నియోజకవర్గం నుంచి స్వల్ప ఆధిక్యంతో బయటపడ్డారు గంటా. అంత ఉత్కంఠ పరిస్థితి ఆయన పొలిటికల్ కెరీర్లోనే చూడలేదని అప్పట్లో చెప్పుకున్నారు. అంత జరిగినా ఆయన తీరు మాత్రం మారలేదట. గెలిచాక నియోజకవర్గానికి చుట్టపు చూపుకే పరిమితమయ్యారన్నది లోకల్ టాక్. దీంతో బలమైన ద్వితీయ శ్రేణి నాయకత్వం, ఓటు బ్యాంకు ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీ కోలుకోలేకపోయిందట. ఈ క్రమంలోనే మరోసారి పోటీకి సిద్ధమవుతున్న గంటాకు ఈసారి విచిత్రమైన పరిస్థితి ఎదురవుతోందట. ఒకప్పుడు ఆయన ఎక్కడ టికెట్ అడిగితే అక్కడ ఎస్ అన్న హైకమాండ్ ఇప్పుడు జస్ట్ వెయిట్ అంటోందట. పోటీకి అవకాశం అయితే ఉంటుంది గాని ఆప్షన్స్ కష్టమని చెప్పినట్టు ప్రచారం చేస్తున్నారు గంటా రాజకీయ ప్రత్యర్థులు. వాస్తవానికి ఈసారి భీమిలి నుంచి పోటీ చేయాలనేది ఆయన కోరిక. అందుకు టీడీపీ బలం, కాపు ఓటు బ్యాంక్ లాంటి రకరకాల లెక్కలున్నాయి. అధిష్టానం మాత్రం ఆయనకు నో గ్యారంటీ బోర్డు చూపిస్తోందట. ఇప్పుడు లీడర్ల స్వప్రయోజనాల కంటే పార్టీ విస్తృత అవసరాలు ముఖ్యమనే లైన్లో ఆలోచిస్తోందట టీడీపీ అధినాయకత్వం. ఆ క్రమంలోనే విజయనగరం ఎంపీగా పోటీ చేయాలని పార్టీ పెద్దలు సూచించినా అందుకు గంటా సుముఖంగా లేరని తెలుస్తోంది. దానికి బదులు నెల్లిమర్ల నుంచి అవకాశం కల్పించాలని అభ్యర్థిస్తున్నా హామీ లభించలేదట. దీంతో స్టైల్ మార్చిన మాజీ మంత్రి తన సహజమైన ధోరణికి భిన్నంగా అధినాయకత్వం మీద, మరీ ముఖ్యంగా లోకేష్ మీద ఈగ వాలనివ్వకుండా జాగ్రత్త పడుతున్నారట. ఆ దిశగా వైసీపీ మీద ఆయన చేస్తున్న విమర్శలు, పార్టీ కార్యక్రమాలను చూస్తున్న వారు what a change అని ముక్కును వేలేసుకుంటున్నట్టు చెప్పుకుంటున్నాయి పార్టీ వర్గాలు. గంటాకు ఈ పరిస్థితి రావడానికి స్వయంకృతమేనన్నది టీడీపీ వర్గాల మాట. ఇక ఏపీ పరిశ్రమల మంత్రి గుడివాడ అమర్నాథ్ది దాదాపు ఇదే పరిస్థితి. ఉత్తరాంధ్రలో బలమైన రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన థర్డ్ జనరేషన్ పొలిటీషియన్ అమర్నాథ్ మాజీ మంత్రి గుడివాడ గురునాథరావు వారసుడిగా, బలమైన కాపు సామాజిక వర్గ నేతగా మంత్రికి ప్రత్యేక గుర్తింపుంది.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటుగా రాజకీయ వర్గాలు భావించే అమర్నాథ్ పొలిటికల్గా పులి సవారీ చేస్తున్నారనే ప్రచారం చాలా కాలంగా ఉంది. గవర సామాజిక వర్గానికి పెట్టని కోటగా చెప్పుకునే అనకాపల్లి రాజకీయాలను 2009లో తొలిసారి గంటా బ్రేక్ చేస్తే సరిగ్గా 10 ఏళ్ల తర్వాత మరోసారి అమర్నాథ్ అదే ఈక్వేషన్లో గెలిచారు. తొలిసారి ఎమ్మెల్యే అయినప్పటికీ అమర్నాథ్కు కీలక బాధ్యతలు అప్పగించారు జగన్. అయితే రాజకీయంగా ఇప్పుడు గంటా మాదిరిగానే మంత్రికి పోటీకి సీటు కరువైన పరిస్థితి. రెండో విడత వడపోతలో అనూహ్యంగా అమర్నాథ్ సీటు గల్లంతైంది. తాను సూచించిన వాళ్లకు సమన్వయకర్త బాధ్యతలు దక్కినా ఆయనకు మాత్రం సీటు లేకుండా పోయింది. అనకాపల్లి ఎంపీ, చోడవరం, పెందుర్తి ఎమ్మెల్యేగా బరిలోకి దించడంపై హైకమాండ్ చర్చలు జరుగుతున్నాయంటున్నా క్లారిటీ మాత్రం లభించడం లేదు. దీంతో మంత్రి శిబిరంలో కలవరం మొదలైందంటున్నారు. ఇదే మాట మంత్రిని అడిగితే తాను ఎక్కడి నుంచి పోటీ చేసేది జగన్మోహన్ రెడ్డి నిర్ణయిస్తారని, అవసరమైతే జెండా పట్టుకుని కార్యకర్తగా పనిచేయడానికి సిద్ధమని భారీ స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఈ విధంగా ఇద్దరు కాపు నేతల భవిష్యత్ రాజకీయ ప్రయాణంపై కన్ఫ్యూజన్ నడుస్తోంది. ఇద్దరికిద్దరూ స్వయంకృతాలతో సొంత నియోజకవర్గం లేకుండా చేసుకున్నారన్నది రాజకీయ వర్గాల మాట.